హా, మొత్తానికి ఆ తొమ్మిది రోజుల భారత్ గౌరవ యాత్ర ఈ రోజుతో ముగుస్తుందండి. మేము ప్రస్తుతం ప్రయాగరాజ్లో ఉన్నాము. ఇది గెస్ట్ హౌస్లోకి వచ్చాము. ఇప్పుడే త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి, అలాగే బడే హనుమాన్ టెంపుల్, అలాగే అమ్మవారి టెంపుల్ ఇవన్నీ కూడా సందర్శించి ప్రయాగరాజ్ అంతా కూడా ఒకసారి ఒక సుడిగాలి పర్యటన చేసి మళ్ళీ ఇప్పుడు గెస్ట్ హౌస్కి వచ్చి చేరుకున్నాము. ఈరోజు సాయంత్రం సిక్స్ ఓ క్లాక్కి భారత్ గౌరవ యాత్ర మళ్ళీ తిరిగి రిటర్న్ బయలుదేరుతుంది. అంటే వన్ అండ్ హాఫ్ డే, అంటే ఆల్మోస్ట్ ఆల్ థర్టీ టూ నుంచి థర్టీ సిక్స్ అవర్స్ మళ్ళీ జే జర్నీ చేసి మళ్ళీ ఆంధ్రాకు చేరుకుంటాం. ప్రయాణం అంతా కూడా ఆ దేవదేవుడు శివుడి దయ వల్ల మొత్తం అంతా కూడా ఎలాంటి ఆటంకం లేకుండా మేము ఊహించిన దానికంటే బాగా జరగటం, అలాగే మాకు ఇక్కడ ప్రోటోకాల్ దర్శనం దొరకటం కూడా చాలా సంతోషం. ఎందుకంటే మామూలు క్రౌడ్లో వెళ్ళటం చాలా కష్టం. మేము కుంభమేళాలో మిస్ అయినటువంటి అచీవ్మెంట్ని శివుడు మళ్ళీ మాకు ఈ ద్వా ఈ వీడి ద్వారా కల్పించారు. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, అలాగే మాకు ప్రోటోకాల్ కల్పించినటువంటి ఇంద్రాణి మేడం, అలాగే రవీంద్ర సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎంత ఎంత ఇచ్చినా కూడా రుణం తీరదండి వాళ్ళకి, అంత బాగా హెల్ప్ చేశారు. మేడం కూడా మాతో చాలా ట్రావెల్ చేశారు. One day one and half day travel చేశారు. ఎలా అయితే మొత్తానికి ట్రిప్ అంతా కూడా హ్యాపీగా జరిగింది. ఇది అందరికీ కూడా మీ అందరి ఆశీస్సులు, మీ సపోర్ట్ వల్ల ఈ టూర్ సక్సెస్ఫుల్గా జరిగిందని అనుకుంటున్నాను.
ప్రయాగ్రాజ్లో ఉన్నటువంటి పోలీస్ గెస్ట్ హౌస్ చాలా చాలా సూపర్గా ఉందండి. అలాగే క్యాంటీన్ అటాచ్ చేసి ఉండటం వల్ల మాకు ఎప్పుడు కూడా బెల్ కొడితే మనకి అవసరమైనటువంటి అన్ని ఆహార పదార్థాలను మంచి రుచిగా తయారు చేసి మాకు అందించారు. Time to time breakfast, lunch, dinner everything అంతా కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు. గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో ఇంత ఫెసిలిటేట్గా ఉంటుందని భలే ఆశ్చర్యపోయాం అనమాట అండి. అంతేకాకుండా చాలా రుచిగా ఉన్నాయి. మళ్ళీ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నారు వాళ్ళు, ఎలా ఉంది టేస్ట్, ఎలా ఉంది, ఏంటి టీ కాఫీ బ్రేక్ఫాస్ట్ ఎలా ఉందని చెప్పేసి వాళ్ళు అడిగి మరీ తెలుసుకుని అక్కడ ఏదో కొసరు కొసరు వడ్డించి చక్కటటువంటి హాస్పిటాలిటీ ఏర్పాటు చేసినటువంటి ఆ పోలీస్ గెస్ట్ సిబ్బందికి నిజంగా చాలా చాలా ధన్యవాదాలండి. అంతా ముగించుకుని మేము ఇంకా హాఫ్ డే మేము బఫర్ పెట్టుకున్నామన్నమాట అండి. మళ్ళీ సాయంత్రం టయానికి మేము బయలుదేరుతాము అన్నమాట అండి.
గైస్, ఇవాళతో మా కాశీ పర్యటన యాత్ర ముగిసిపోతుంది. తొమ్మిది రోజుల పాటు అప్రతిహాసంగా సాగినటువంటి చాలా చాలా బాగుంది. మీకు అన్నీ కూడా చాలా మటుకు వీడియోస్ చేశాను. అలాగే మా వదినమ్మ కూడా చాలా వీడియోస్ చేసింది. బాగా అన్ని విజువల్స్ మీకు ఆనందించాను అనుకుంటున్నాను. ఈరోజు మా ట్రిప్కి లాస్ట్ డే అనమాట. అంటే ప్రయాగ్రాజ్లో ఉన్నాం ప్రస్తుతం. మనం ప్రయాగ్రాజ్లో గెస్ట్ హౌస్ ఉన్నాం. అయితే మొత్తం తొమ్మిది రోజుల పర్యటనలో లాస్ట్ మూడు రోజులు కూడా మాకు మంచి ప్రోటోకాల్ దర్శనం దొరికింది. ఎందుకంటే ఇక్కడ డీజీపీ సారు మాకు అన్నీ కూడా ఏర్పాటు చేశారు. దాంతో చక్కగా మేము వాళ్ళతో క్విట్ అయిపోయి మేము వేరే వేరేగా చేయటం, మళ్ళీ సాయంత్రం ట్రైన్కి ట్రైన్ క్యాచ్ చేయటం ఈ ఈ రకంగా జరిగింది. ప్రయాగ్రాజ్లో కూడా అంతే. పొద్దున్న మేము స్నానం చేసాం. తర్వాత చాలా గంగా నది స్నానం అంటే త్రివేణి సంగమంలో చేసిన తర్వాత మిగతా గుళ్ళన్నీ తిరిగేసి తర్వాత ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్కి ట్రైన్ అన్నమాట. ఇక్కడి నుంచి రిటర్న్ మోర్ ఇంచుమించు thirty thirty two hours thirty six hours అట్లాగా జర్నీ ఉంటుంది. మేము రాజమండ్రిలో డిబోర్డింగ్ అయిపోతాము. అంటే ఎక్కడ బోర్డింగ్ అయిందో అక్కడే డిబోర్డింగ్ అవుతున్నాం మేము. సో సికింద్రాబాద్ వెళ్తుంది ట్రైన్. అంటే మీకు ఇందులో మొత్తం ఓవరాల్ ఐఆర్సిటీసీ ట్రిప్ ఎలా ఉంది ఏంటి అనేది మళ్ళీ మొత్తం ఓవరాల్గా నేను ఒక రివ్యూ చేస్తాను. నేను అసలు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఒకవేళ వెళ్తే ఎలా వెళ్ళాలి, లేదంటే కనుక మనం కాశీ పర్యటనకి ఏ రకంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు అనేది చాలా చేసి ఉండొచ్చు. కానీ ఇంకా ఈజీగా మనం ఎట్లా చేసుకోవచ్చు అనేది, బడ్జెట్ టూర్ని ఎట్లా చేయొచ్చు అనేది నేను మరో వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తే. లాస్ట్గా ఒక చిన్న ముక్క చెప్పాలి. ఇప్పుడు మనం ఉంటున్నది పోలీస్ గెస్ట్ హౌస్ అన్నమాట. చాలా చాలా నీట్గా ఉంది. అంటే పురాతనమైనటువంటి కట్టడం కాబట్టి బాత్రూమ్స్ కానీ ఈ లేకపోతే రూమ్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. ఒక్క రూమ్లో రెండు ఏసీలు ఉన్నాయి, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. అలాగే చూడండి ల్యాన్ ఎంత బాగుందో, చుట్టూరు ల్యాన్. అలాగే దాని వెనకాల బ్రిటిష్ కాలం నాటి కట్టడం కనిపిస్తుంది కదండి మీకు పైన. చాలా పురాతనమైన కట్టడం, ఏదో ఒక హైకోర్టు మాదిరిగా ఉన్నది. చాలా చాలా బాగుంది ఆ బిల్డింగ్ కూడా. అసలు చూస్తే ఆ రోజుల్లో ఎలా కట్టారా అని చెప్పేసి అని అనుకుంటున్నారు. అంత ప్రాచీనమైన కట్టడం ఇవాళ కూడా చెక్కు చెదరకుండా అలా ఉంది. చాలా చాలా బాగుంది. మేము లాస్ట్ రోజునైతే చాలా చిల్ అయ్యామండి, చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎందుకంటే లేజర్గా ట్రిప్ని క్లోజ్ చేయడం అంటే చాలా హ్యాపీ కదా. వెళ్దామండి. ఒకప్పుడు ప్రయాగరాజ్ పోలీస్ హెడ్ క్వార్టర్ కింద వాడేవారంటండి. బ్రిటిష్ కాలం నాటితే కానీ పోలీస్ హెడ్ క్వార్టర్గా వాడేది. ఈ అలహాబాద్ నుంచి లక్నో మారిపోవడంతో ఇక్కడ యాక్టివిటీ మారిపోయింది. దీన్ని వేరే దానికి ప్రభుత్వం వాడుతుందన్నమాట. ప్రస్తుతం అయితే లక్నో హెడ్ క్వార్టర్గా పనిచేస్తుంది అనమాట అండి. సో దీంతో ప్రయాగరాజ్లో దీన్ని వేరే అవసరాలకి ప్రభుత్వం వాడుతుంది. దీనికి ఆనుకునే పోలీస్ గెస్ట్ హౌస్ అన్నమాట. మేము స్టే చేసినటువంటి పోలీస్ గెస్ట్ హౌస్ చాలా చాలా బాగుంది కదండి. అది దీన్ని చూస్తే నాకు వైజాగ్లో కింగ్ జార్జ్ హాస్పిటల్ లాగా అనిపిస్తుందండి. అంటే అఫ్కోర్స్ బ్రిటిష్ కట్టడాలు అన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి. చూడండి ఎంత ఉందో, ఎన్ని తుఫాన్లు ఎన్ని చూస్తుంటాయి.
అందులో ఏమేమి ఆఫీసులు ఉన్నాయో చెప్పు.
हमारे पुलिस विभाग के कई ब्रांच ऑफिस हैं इसमें, जैसे इसमें डी I ji office है, ए डी जी ऑफिस है, आई जी साहब का ऑफिस है, सी I D का ऑफिस है और विजिलेंस का ऑफिस है।
ఓహో, ఓకే
Police commissioner of Prayagraj office है।
Okay, చెప్పారు కదండి, ఆ పోలీస్ ఆఫీసర్ చెప్పారు కదా, డీజీపీ ఆఫీసు, ఐజీ ఆఫీసు, అన్ని రకాలైనటువంటి ఆఫీసు, అలాగే ప్రయాగరాజ్కి సంబంధించిన పోలీస్ కమిషనర్ ఆఫీస్ కూడా ఇందులో ఉంది. సిబిఐ ఉన్నది, ఏసీబీ ఉంది, ఇలా అన్ని పోలీసు అనుబంధ సంస్థల ఆఫీసులన్నీ కూడా ఇదే కార్యాలయంలో ఉన్నాయి.
ట్రిప్ అంతా కూడా కంప్లీట్ అయ్యిందండి. మేము హ్యాపీగా ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము. ఇది ప్రయాగ్రాజ్ ప్రయాగ్రాజ్ గెస్ట్ హౌస్ నుంచి రైల్వే స్టేషన్కి బయలుదేరుతున్నాం. నాకు ఈ ఈ కట్టడం చాలా బాగా ఆకర్షించిందండి. ఎంత పెద్దదో చూడండి, అసలు కొన్ని వందల ఏళ్ల క్రితం అన్నమాట కోట ఇది. ఈ కోటని ఇప్పటికీ కూడా అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్గా రకరకాల పోలీస్ డిపార్ట్మెంట్లో రకరకాల విభాగాలకి దీన్ని వాడుతున్నారంట. చూడండి ఎంత బాగున్నదో అసలు. ఇంత కట్టడం ఇప్పుడు కట్టాలంటే ఎవరన్నా కట్టగలరా అండి? మొత్తం రాళ్ళు, అవి ఇటుకల్లా కనిపిస్తున్నాయి కదా, ఇటుకలు కాదు అవి, అవన్నీ రాళ్ళు అనమాట. నాకు ఇటువంటివన్నీ చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అంత పాత ఇంకా నిలబడి ఉన్నాయి కదా అని చెప్పి. అందుకని అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట అండి. ఓకే అండి.
బిల్డింగ్ చూసారా ఎంత బాగుందో అసలు. నిజంగా ఏదో ఒక కోట మాదిరిగా ఉన్నదండి. అంటే ఆ రోజుల్లోనే మీకు పరిపాలన ఎంత బాగుండేదంటే మీకు అక్కడే ఈ సంబంధించిన ఆఫీసులకు సంబంధించినటువంటి క్వార్టర్స్ అవన్నీ కూడా అంటే ఎప్పుడూ కూడా ప్రజలకి సేవ చేయడానికి అందుబాటులో ఉండే విధంగా ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు డిజైన్ చేశారనమాట అండి. అందుకనే పాలన కానీ, బిల్డింగ్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అంత అద్భుతంగా ఉంటుంది. బ్రిటిష్ పాలించినటువంటి రేవు పట్టణాలన్నీ కూడా మనకు పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకుంటే కనుక ఇటు నరసాపురం, అటు కృష్ణా జిల్లాలో చూసుకుంటే బందరు, అలాగే తూర్పుగోదావరి జిల్లాలో తీసుకుంటే కాకినాడ, విశాఖపట్నం, ఇవన్నీ కూడా తీర ప్రాంతాలు అన్నమాట అండి. రేవు పట్టణాలు అంటే జలమార్గం గుండా వాళ్ళు వ్యవసాయ ఇది వాణిజ్యం చేసేవారు కాబట్టి ఎక్కువగా రేవు పట్టణాలని ఎక్కువగా డెవలప్ చేశారండి అన్నమాట. ఇలాంటి కట్టడాలు మనకి విశాఖపట్నం కింగ్ జార్జిలో ఉంటుంది. అలాగే నరసాపురం చూసుకుంటే సబ్ కలెక్టర్ ఆఫీసు ఈ మాదిరిగానే ఉంటుంది. అలాగే మచిలీపట్నంలో చూసుకుంటే కలెక్టర్ ఆఫీస్ కూడా ఇదే మాదిరిగా ఉంటుందండి. ఆనాటి కట్టడాలు ఇవాళ కూడా అలా చెక్కు చెదరకుండా ఇంకా ఇంకొక వందేళ్ళు అయినా కూడా ఇవి ఇలాగ ఉంటాయంటలో ఎలాంటి సందేహం లేదండి. అలాగే రోడ్సు, ఎదర్ పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. మీకు ఇక్కడ చూస్తే కనుక మన పరిశీలనగా చూస్తే రింగులు ఉంటాయండి అన్నమాట అండి. క్యారిడార్లో ఈ రింగులు ఉంటాయి. ఆ రింగులు ఏంటంటే అప్పుల్లో కార్లు, వాహనాలు అంత పెద్దగా లేవు కాబట్టి గుర్రాలు కట్టడానికి ఆ రింగులు అన్నమాట. అక్కడ ఎవరిని అడిగితే చెప్పారన్నమాట అండి. అలాగే అన్ని ఫెసిలిటీస్ కూడా, టాయిలెట్స్ ఇవన్నీ కూడా దూరంగా ఉండటం, ఇవన్నీ కూడా చాలా ఆరోగ్యకరమైన వాతావరణం ఉండండి. ఓన్లీ లోపల కోట లోపల క్యారిడార్ ఎంత వెడల్పుగా ఉందో, ఎదర సెక్యూరిటీ గార్డ్స్ అవి ఎలా ఉన్నాయో చూడండి అసలు.
మేళాలో దాంట్లో భాగంగా బ్యూటిఫికేషన్ ప్రయాగరాజ్ చేశారండి. చాలా రో ఖర్చు పెట్టారు. ఖర్చు పెట్టిన దానికి పదింతలు వచ్చిందనమాట అండి కుంభమేళాలో. మీకు బ్యూటిఫికేషన్కి కానీ డెవలప్మెంట్కి కానీ కొన్ని వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఆ ఖర్చు పెట్టిన దానికి కొన్ని వేల రెట్లు ఇక్కడ ఆదాయం వచ్చిందండి. ఆ వివరాలు మీకు చెప్తాను నేను. ఖుస్రోబాగ్ పార్క్, ప్రయాగ్రాజ్. అంటే బాయ్ అండి. ఈ వీడియో ఎంత ముగిందో అంటే బాయ్.